పోలింగ్ రోజున ఆ తర్వాత అనంతపురం జిల్లా తాడిపత్రిలో పోలీసుల వైఫల్యం, గులాంగిరి కొట్టొచ్చినట్లు కనిపించాయి. ఈ నెల 13న పోలింగ్ మొదలైనప్పటి నుంచి వైకాపా అభ్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డి పోలింగ్ కేంద్రాల వద్ద తెలుగుదేశం ఏజెంట్లపై, ఓటర్లపై దాడులు చేస్తున్నా పోలీసులు పట్టించుకోలేదు. పోలీసుల వైఖరిని అలుసుగా తీసుకుని పెద్దారెడ్డి, ఆయన అనుచరులు పోలింగ్ తర్వాత కూడా ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డారు. మొదటి దాడి జరిగినప్పుడే డీఎస్పీ గంగయ్య, సీఐ మురళీకృష్ణ చర్యలు తీసుకుని ఉంటే పరిస్థితి రాళ్ల దాడి వరకు వచ్చేది కాదు. తాడిపత్రిలో జరిగిన రాళ్ల దాడులు, ఘర్షణలపై ఈసీ నియమించిన సిట్ విచారణ జరుపుతోంది.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో దశాబ్దాల తర్వాత మళ్లీ ఫ్యాక్షన్ తరహా దాడులకు వైకాపా మూకలు తెగబడ్డాయి. వైకాపా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పోలీసులు ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి కొమ్ము కాస్తున్నారు. పోలింగ్ రోజున ఏకంగా అనుచరులతో కలిసి పోలింగ్ బూతుల వద్ద తెలుగుదేశం ఏజెంట్లపై దాడులకు పాల్పడినా పెద్దారెడ్డిపై పోలీసులు చర్యలు తీసుకోలేదు. దాడులపై ఏజెంట్లతో కలిసి జేసీ ప్రభాకర్ రెడ్డి అల్లుడు మాజీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి పోలీసులను నిలదీసినా చలనం లేకుండా పోయింది. ఈసీకి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించినా డీఎస్పీ గంగయ్య లెక్క చేయలేదు.
అట్లా కొట్టిపోతారా సార్? ఎమ్మెల్యే అనే వాళ్ళు అట్లా కొట్టిపోతారు. ఎక్కడైనా కొట్లాటలు జరిగేటప్పుడు వాళ్ళు ఆపాలా, వాళ్ళే కొట్టిపోతే ఎట్లా మాది?
నేను తప్పు ఏమైనా చేసింటే నా తప్పు అంటే అనాలా, నాకు తప్పు కూడా అనలే, నేనేం అనలే.
అనాలా. ఊరికే నిలబడిన వ్యక్తికి అట్లా కొట్టిపోతే ఎట్లా అని ఆయన ఎమ్మెల్యేనా అసలుకి?
వాళ్ళ మనుషులు కూడా ఉన్నారు.
ఎక్కడన్నా తగలచోటు తగిలితే అప్ప చూపిస్తాడా ఎమ్మెల్యే ఏమన్నా?
అటప్పుడు ఇట్లాంటి ఎందుకు ఇవ్వాలి అవి? ఇవి ఎందుకు ఇవ్వాలి అటప్పుడు? ఎందుకు ఇవ్వాలి ఊరికి మాకు?
ఎమ్మెల్యే ఆయన కొడుకు ఏజెంట్స్ కొడతాము, అందరినీ భయభ్రాంతులు చేయటం. ఇప్పటికీ ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది, ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రతి అర్ధ గంట పోయి మనుషుల్ని భయపెడతా ఉండరు, ఒక్కొక్క బూత్ దగ్గరకు పోయి కొడతా ఉండరు. అసలు ఎమ్మెల్యే కొడుక్కి ఏ విధమైన పర్మిషన్ లేదని కూడా మా దృష్టికి వచ్చింది. సో ఈ విధంగా కొడతాం ఎంతవరకు కరెక్ట్? ఇది మూడో ఇన్సిడెంట్ నేను ఇప్పుడు రిపోర్ట్ చేస్తున్నాను. అసలు ఈ విధంగా జరిగితే ఎలక్షన్స్ ఫ్రీ అండ్ ఫేర్ గా జరుగుతాయా? వీళ్ళని జైలుకు పంపించాలి.
రక్తం వచ్చేటట్లు కొడతారా సార్ ఎవరన్నా?
వీళ్ళు ప్రజల్లో ఉండాల్సిన మనుషులు కాదు.
ఈ నెల 13న ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభం కాగానే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇద్దరు కుమారులు రంగంలోకి దిగారు. వాహనాల్లో అనుచరులను వెంటబెట్టుకుని చెరోవైపు వెళ్లి పోలింగ్ బూతులకు వెళ్లి తెలుగుదేశం సానుభూతి పరులను భయభ్రాంతులకు గురిచేశారు. పెద్దారెడ్డి 3 వాహనాల్లో పోలింగ్ కేంద్రాల వద్ద తిరుగుతూ తెదేపా ఏజెంట్లపై దాడులు చేశారు. బహిరంగంగానే ఏజెంట్లను కొడుతున్నా పోలీసులు పట్టించుకోలేదు. తాడిపత్రి మండలం బడాయిపల్లి పోలింగ్ కేంద్రం వద్ద తెలుగుదేశం కార్యకర్త కృష్ణమూర్తిపై వైకాపా మూకలు దాడికి పాల్పడ్డాయి. 7 రోజుల బాలింతైన భార్యను ఓటు వేయించడానికి తీసుకెళ్తుండగా ఆమె ఎదుటే కృష్ణమూర్తిపై దాడి చేసి తల పగులగొట్టారు. అయినా పోలీసులు పట్టించుకోలేదు. కనీసం గాయపడిన కృష్ణమూర్తితో వివరాలు తీసుకోవడానికి ఆస్పత్రికి కూడా వెళ్లలేదు.
6 రోజులు బాలింత ఆ పిల్లోని తోలుకొని వచ్చన్నాడు వాడి ఇంటికి. వాడి ఇంటికి తోలుకొని వచ్చంటే ఓట్ల లిస్టు దానికి సిక్కించుకొని పోలీసులు కానీ అనగొట్టి కొట్టే అవసరం ఏముంది సార్ మా వాణి? ఒకవేళ ముందే చెప్పింటే వాడు ఉండునా పోవునా, మేము ఏడ్చుకుంటాం నిన్ను. ఆ పిల్లలు ఎవరు చూస్తారు ఇప్పుడు? వానికి ఏమన్నా అయితే ఎట్లా బతుకుతారు సార్? ఈడొకడే మాకు ఇద్దరు తమ్ముళ్ళకి కానీ పిల్లోడు ఒకడే. ఈయన చంపింటే ఎవరి మీద వాడు మేము ఏడ్చాలా?
5 మంది ఆడపిల్లలు అంత అధ్వానంగా చేస్తున్నారు సార్. పోలీసు వాళ్ళు కానీ పట్టుకున్నారంట వాడిని. పోలీసు వాళ్ళు పట్టుకొనే కొట్టించినారంట సార్. అన్నీ ఉరుక్కుంటూ వచ్చన్నారంట కొట్టేకి వాడిని. ఇంకా ఒకరి మించి ఒకరు కొట్టేకి, వాడిని కొట్టాలరా వాడిని కొట్టాలరా అనుకుంటా.
మరోవైపు మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం నేత జేసీ ప్రభాకర్ రెడ్డిని మాత్రం ఇంటి నుంచి బయటకు రావొద్దని ఆంక్షలు పెట్టడంతో ఆయన ఇంటికే పరిమితమయ్యారు. ఇదే అదనుగా తీసుకున్న కేతిరెడ్డి పెద్దారెడ్డి, ఆయన అనుచరులు పేట్రేగిపోయారు. పోలింగ్ కేంద్రాల వద్ద దాడులను తెలుగుదేశం ఏజెంట్లు, వారి కుటుంబ సభ్యులు ప్రశ్నిస్తున్నా పోలీసులు పెడచెవిన పెట్టారు. ఇదే క్రమంలో ఓంశాంతి నగర్లోని పోలింగ్ కేంద్రానికి సమీపంలోనే వైకాపా కార్యకర్తలు రాళ్లదాడికి తెగబడ్డారు. దాడిని తెలుగుదేశం కార్యకర్తలు తీవ్రంగా ప్రతిఘటించారు. దాడులు, ప్రతిదాడులతో మెయిన్ బజార్ ప్రాంతంలో అరగంట పాటు యుద్ధ వాతావరణం నెలకొంది. పోలింగ్ రోజు మధ్యాహ్నం జరిగిన రాళ్ల దాడిపై పోలీసుల అలసత్వం కారణంగా మరుసటి రోజున మరోసారి కేతిరెడ్డి పెద్దారెడ్డి తన అనుచరులతో కలిసి తెలుగుదేశం నేత సూర్యముని ఇంటిపై దాడికి పాల్పడ్డారు. అక్కడ వైకాపా, తెలుగుదేశం వర్గీయుల మధ్య తీవ్రస్థాయిలో ఘర్షణ చోటు చేసుకుని మరోసారి రాళ్ల దాడికి దారితీసింది. పెద్దారెడ్డి అనుచరులను వెంటబెట్టుకుని సూర్యముని ఇంటికి వెళ్తున్న సందర్భంలోనూ పోలీసులు ఆయనకు భద్రతగా వెళ్లారే తప్ప రాళ్లదాడిని ఆపే ప్రయత్నం చేయలేదు. ఇది అక్కడితో ఆగకపోగా ఆ రోజు అర్ధరాత్రి వరకు వైకాపా మూకల దాడులు, తెదేపా వర్గీయుల ప్రతిదాడులతో తాడిపత్రిలో భీతావాహ పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రజలు భయాందోళనతో గడపాల్సి వచ్చింది. కేతిరెడ్డి పెద్దారెడ్డి ఏఎస్పీ రామకృష్ణను బూతులు తిట్టినా అక్కడే ఉన్న డీఎస్పీ గంగయ్య కళ్లప్పగించి చూశారే తప్ప కనీసం వారించే ప్రయత్నం చేయలేదు. ఓ సందర్భంలో తాను మళ్లీ ఫ్యాక్షన్ మొదలు పెడతానని తాడిపత్రి వైకాపా ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మీడియా సమావేశంలో ప్రకటించినా జిల్లా పోలీసు అధికారులు కనీసం ఆయనను మందలించిన పాపాన కూడా పోలేదు. పెద్దారెడ్డితోనే డీఎస్పీ, సీఐలు చట్టాపట్టాలేసుకుని తిరుగుతూ అక్రమాలకు అండగా నిలిచారు. దీనిపై జేసీ ప్రభాకర్ రెడ్డి అనేకసార్లు జిల్లా ఎస్పీ, కలెక్టర్లకు ఫిర్యాదులు చేసినా పోలీసు అధికారులు కానీ వైకాపా ప్రభుత్వం కానీ కనీసం పరిగణలోకి తీసుకోలేదు. వీటన్నింటితో మూడేళ్లుగా నివురుగప్పిన నిప్పులా మారిన తాడిపత్రిలో పోలింగ్ రోజున వైకాపా మూకలు రాళ్లదాడికి తెగబడిన సంఘటనలు చోటు చేసుకున్నాయి.
ఎలక్షన్ల ముందు ప్రభాకర్ రెడ్డి నా గురించి ప్రజలకు చెప్పిండేది వేరు, ఇప్పుడు జరుగుతుండేది వేరు.
తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఒక మార్పు తీసుకొచ్చిన, స్వేచ్ఛ అంటే ఎట్లుంటుంది, బానిసత్వం అంటే ఎట్లుంటుంది అనేది ఒక విధంగా తీసుకురావడం జరిగింది. నేను ఇప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ను కాపాడాలనేది నా ఆలోచన. ఆ ఆలోచన నుండి నేనైతే ఎలక్షన్లు అయిపోయేంత వరకు దాన్ని డిమోట్ కూడా చేయలేను. అయిపోయిన తర్వాత అయితే ఖచ్చితంగా 2-3 నెలల్లో నేను మళ్ళా గతంలో నేను ఎట్లున్నానో 85 నుండి 2003, 2004 వరకు నేను ఏ విధంగా ఉన్నానో ఆ రూపం అయితే నేను కూడా ఒక 4 నెలలు 3 నెలలు చూపించాలనే ఆలోచన కూడా నా ఆలోచన కూడా అదే ఉంది. పోయి నాకు ఎవరు కావాల్సింటే వాళ్ళు నేర్చుకుంటా తప్ప నేను ఏరే విధంగా ఉన్నాను. నేను ఆ వేట మొదలుపెట్టినప్పుడు తట్టుకునే శక్తి అవతల వాడికి కూడా ఉండాలి. ఏ పార్టీ వచ్చినా కూడా నేను మొదలు పెడతా. తెలుగుదేశం కాదు, వైఎస్ఆర్ కాదు, జనసేన కాదు, ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక 2-3 నెలల్లో నేను వేట మొదలు పెడతా.
తాడిపత్రిలో ఎన్నికల రోజు అనంతరం చోటు చేసుకున్న పరిణామాలపై కేంద్ర ఎన్నికల సంఘం నియమించిన ప్రత్యేక విచారణ బృందం విచారణ జరపనుంది. ఆదివారం ఉదయం నుంచి తాడిపత్రి, అనంతపురంలోనూ విచారణ జరపనున్నారు.